సూర్యుడు తామర పువ్వు సంబంధం ఏమిటి? కొన్ని పువ్వుల రేకులు విడుచుకోవడం, మూసుకుపోవడం, అదేవిధంగా అనేక మొక్కల ఆకులు తెరుచుకోవడం, ముడుచుకుపోవడం మనం చూస్తూ ఉంటాం. ఈ మార్పులన్నీ కొన్ని రకాల ప్రేరణకు ప్రతిస్పందనగా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి మార్పులు బాహ్య ప్రేరకాల వల్లనైతే వాటిని ప్రేరణ లేదా పెరగటానికి చర్యలు అంటారు. కాంతి, ఉష్ణము, ముట్టుకోవడం, రసాయనాలు వంటివన్నీ బాహ్య ప్రేరకాలు. ఇటువంటి కదలికలకు మూల కారణం టర్గర్ మార్పులు, అంటే మొక్క కణంలోని ప్రవాహీ తన్యతలో వచ్చే మార్పులు. కొన్ని మార్పులకు తోడుగా కొంత పరిమాణం ఎదుగుదలలో తేడా కూడా చోటు చేసుకుంటుంది. కొన్ని రకాల జాతుల మొక్కలలో వాటి ఆకులు లేదా పువ్వులు పగటిపూట తెరుచుకుని రాత్రిపూట మూసుకుని ఉంటాయి. ఈ రకమైన అనుదిన కదలికలను సాంకేతికంగా నిష్టినాస్టిక్ కదలికలు అంటారు. తామర పువ్వు విషయంలో కాంతిపరంగా ప్రేరణ చెందుతుంది. అందుకే దీనిని ఫోటోనాస్టిక్ అంటారు. కాంతికి ప్రతిస్పందనగా పువ్వు రేకు లోపలి భాగంలోని బాహ్య భాగంలో ఉండేవి సమీపంలో ఉండే కణాలు ఉబ్బి సాగుతాయి. దీనితో రేకులు వక్రత పెరిగి పువ్వు విచ్చుకుంటుంది. సాయంత్ర సమయం అయ్యేసరికి, అంటే సూర్యకిరణాలు పువ్వు మీద పడకపోవడంతో రేకుల వెలుపలి తలం మీద ఉండేవి సమీపంలో ఉండే కణాలు ఉబ్బి పువ్వు లోపలకు ముడుచుకుపోయేటట్లు చేస్తాయి. పువ్వులోని కణాలు నీటిని బాగా పీల్చుకుని ఉబ్బిపోతాయి. పరిసరాల్లో ఉండే కణాలలోని నీటిని పీల్చుకోవడం వల్ల ఉబ్బే కణాలకు నీరు లభిస్తుంది.